యెషువా మెస్సీయనందు యెషువా మెస్సీయనందు ప్రియ సహోదరి సహోదరులకు అందరికీ శుభమండి. ఈరోజు సబ్బాతు వర్తమానం ఏంటంటే, యెషువా మెస్సయ్య కానీ అపోస్తులు కానీ వీళ్ళందరూ కేవలం ఒక సంఘానికి పరిమితమై ఉన్నారా, లేక అన్ని సంఘాలకి బోధించారా? వాక్యాన్ని అన్ని సంఘాలకి బోధించారా, లేక ఒక్క ఒకే ఒక సంఘానికి పరిమితమై ఉన్నారా అనేది ఈరోజు మన యొక్క వాక్యం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పదిహేడు వచనం మనం చూస్తుంటే, అపోస్తలుడైన సౌలు రాస్తూ అంటాడు, ప్రతి సంఘములోనూ లేకపోతే ప్రతి సమాజంలోనూ ప్రతి ప్రదేశములోనూ నేను బోధించు విధానాన్ని ఆయన మీకు తెలియజేస్తారంటాడు. అంటే ఈయన అన్ని సంఘాల్లోనూ బోధించాడు అని మనకు అర్థమవుతుంది. అన్ని సంఘాల్లో బోధించడం అంటే మొదటి శతాబ్దంలో అపోస్తులు కట్టిన ప్రతి సంఘంలోనూ కూడా ఈయన బోధన చేశాడు. అన్ని సంఘాలకి ఈయన లెటర్స్ రాశాడు. అన్ని సంఘాలకి లెటర్స్ రాశాడంటే అన్ని సంఘాలతోటి ఈయనకి టచ్ ఉంది. కానీ ఇప్పుడు మనం చూసే సంఘాలు అలా కాదండి, ఎవరి సంఘం వాళ్ళదే. కాబట్టి అన్ని సంఘాల్లో ఈయన బోధించే విధానాన్ని గురించే మా మీకు తెలియజేస్తారంటాడు. తర్వాత రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో సమాజములన్నిటిని గూర్చిన చింత నాకు కలదు. సమాజములన్నిటిని గూర్చిన చింత అంటే ఒక్క సంఘం గురించి కాదు, లేక అతనికి ఏదో ఒక సంఘం ఉంటే ఆ సంఘాన్ని బలపరచుకోవటం, డెవలప్ చేసుకోవడం గురించి చింత కలిగి లేడు అక్కడ. అన్ని సంఘాల గురించిన ముందన్నది. అలాగే మనకి మాదిరి ఎవరంటే న్యూ టెస్ట్మెంట్ ప్రకారం మాదిరి ఎవరంటే మనకి యెషువా మెస్సియా. యెషువా మెస్సియా కూడా అన్ని సంఘాల్లోనూ బోధించడం మనకు కనిపిస్తుంటుంది. గలిలయలో బోధించాడు, తర్వాత తను యెరూషలేములో బోధించాడు, అన్ని ప్రదేశాలను బోధించాడు. అలాగే బయట కూడా అనేక మంది ప్రజలు వచ్చేవారు, ప్రజలందరికీ బోధ చేసినట్టుగా మనకు కనిపిస్తుంది తప్ప ఈయన ఒక ప్రదేశంలో ఏదో ఒక చిన్న సంఘం కట్టుకుని లేక ఒక ఒక పెద్ద సంఘం కట్టుకుని అక్కడే కూర్చుని అక్కడే ఆ సంఘాన్ని డెవలప్ చేసుకుంటూ కూర్చున్నట్టుగా మనకి బైబిల్ ఎక్కడ కూడా కనిపించదు. అదే రీతిగా చూస్తుంటే అపోస్తులందరూ కూడా సమాజాలు కట్టారు, కానీ అన్ని సమాజాలకి అందరూ అపోస్తులు వెళ్ళి బోధించారు. పిలుపు చేసిన పిలుపు సువార్త చేసిన ప్రదేశంలో పేతురు కూడా వెళ్తాడు, యోహాను వెళ్తాడు, వీళ్ళందరూ వెళ్తూ ఉంటారు. అలాగే ఇంకా మనకి మూడవ మెయిన్ వ్యక్తి ఎవరు కనిపిస్తూ ఉంటారంటే ప్రకటన గ్రంథం రాసిన యోహాను గారు. ఈ యోహాను గారు కూడా ఏడు సంఘాలకు లెటర్స్ రాశాడు. ఏడు సంఘాలకు లెటర్స్ రాశాడంటే దాని అర్థం ఏంటి? ఈయన కూడా ఒక సంఘానికి పరిమితమయ్యి ఒక సంఘం దగ్గర కూర్చొని ఆ సంఘం దగ్గరే పాలు పితుక్కుంటూ కూర్చోలేదు. ఏడు సంఘాలకు ఉత్తరాలు రాశాడు, ఏడు సంఘాలు కూడా బలపరచడానికి మనం చూస్తున్నాం. కనుక ఇక్కడ నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ప్రజెంట్ అంటే ఈ ఈరోజు సబ్బాత్ దినం కదా. ఈరోజు సబ్బాత్ దినం అంటే ఇప్పుడు సబ్బాత్ సంఘాలన్నీ కూడా ఒకే క్రమంలో లేవు.
ఏ సబ్బాత్ సంఘానికి వెళ్ళి బోధ చేద్దామన్నా ఆ సబ్బాత్ సంఘంలో వాళ్ళు ఏం బోధిస్తున్నారో చూసుకోవాలి, వాళ్ళ సిద్ధాంతాలు ఏంటో తెలుసుకోవాలి. తెలుసుకుని వాళ్ళకు అనుకూలంగా బోధిస్తే ఆ సంఘానికి రాణిస్తారు, లేదనుకుంటే మళ్ళీ ఆ సంఘానికి రానివ్వరు. అర్థమవుతుందా మీకు? అయితే అపోస్తలుల విధానం ఇది కాదు. యెషువ మెస్సియా ఒకటే బోధించాడు. యెషువ మెస్సియా ఏమైతే బోధించాడో అపోస్తలు కూడా అదే బోధించారు. అపోస్తలు ఏదైతే బోధించారో సభ అపోస్తలు కూడా అదే బోధించారు. అందుకని వాళ్ళ వాళ్ళందరూ ఒకే ఆత్మ పనిచేసింది. ఇప్పుడు ఉన్న సంఘాలన్నింటిలో కూడా ఒకే ఆత్మ పనిచేయడం లేదండి. ఒకే ఆత్మ పనిచేయడం లేదు కాబట్టి ఒక వ్యక్తి ఒక సంఘంలో ప్రసంగం చేసేటిన తర్వాత మళ్ళా వ్యక్తి వెళ్ళి పక్కకు దాటుకున్న వెంటనే ఆయన అలాగే చెప్తాడులే, మనమైతే ఎలా నమ్ముతున్నామని చెప్తారు. అలాగా ఈ సంఘాలన్నీ కూడా సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు ఈ సంఘాలు ప్రజెంట్లో ఈ సంఘాలు నడిచేసే ఈ సంఘాలన్నీ కూడా ఆ సంఘ నాయకుడు యొక్క ఆత్మ ద్వారా నడుస్తున్నాయి తప్ప పరిశుద్ధాత్మ ద్వారా మాత్రం ఏమీ నడవట్లేదు. అందులో అనుమానం ఏమీ లేదు. పరిశుద్ధాత్మ ప్రకారం అయితే మీకు రెండు మూడు విషయాలు చెప్తాను వినండి. ఉదాహరణకి రొట్టి ద్రాక్షరసం తీసుకోవడం ఉంది. దాన్ని మనం పాత నిబంధనలు పస్కా అన్నాం. అది క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఏమైంది? రొట్టి ద్రాక్షరసంగా మనం తీసుకున్నాం. ఈ రొట్టి ద్రాక్షరసం తీసుకున్న దగ్గర చాలా రకాలైన విధానాలు వీళ్ళు పెడుతున్నారు. ఒరిజినల్గా యెషువ మెస్సియా రొట్టి ద్రాక్షరసం ఇచ్చాడు తప్ప చేదు కూరలు, మాంసము, కోడిగుడ్లు ఇంకా ఏ పెడుతున్నారు కదా, ఒక ప్లేట్ పెడుతున్నారు. ఈ ప్లేట్లు ఏమి పరమ తండ్రి వీళ్ళకి ఇవ్వలేదు. అక్కడ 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 ఒక ప్రాబ్లం. తర్వాత అలాగని వీళ్ళు ఒకే రోజు చేస్తున్నారంటే ఒకే రోజు చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు? రెండు రోజులు చేస్తున్నారు. పద్నాలుగో తారీఖు సాయంకాలం అంటే ఏంటో వీళ్ళకి అర్థం కాలే. పద్నాలుగో తారీఖు సాయంకాలం అంటే పదిహేను అనుకుంటున్నారు. పదిహేను అయితే పులిహోర రొట్టెల పండుగ అవుతుంది. ఇక్కడ కూడా క్లారిటీ లేదు. క్లారిటీ లేదంటే ఏంటి? నేర్చుకునే నేర్చుకునే బుద్ధి లేదు. నేర్చుకునే బుద్ధి ఉంటే వాళ్ళు అలాగ ఎందుకు చేస్తున్నారు, మనం ఎలాగ ఎందుకు చేస్తున్నాం అని చెప్పి ఒక క్లారిటీకి వస్తారు. ఎక్కడ అది కాదు కావాల్సింది. ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారు, ఆ సంఘ ఆ సంఘ నాయకుడు ఏం చెప్పారో ఆ వాడి మాట వెంటనే తప్ప ఇక వాక్యాన్ని పరిశీలించడం అనేది మాత్రం ఇక్కడ లేదు. అలాగే బాప్తిజం ఉంది. బాప్తిజం అందరూ ఒక పద్ధతిగానే ఇస్తున్నారు, అందరూ యేసు మెస్సీ నామలు ఇస్తున్నారు. దాని విషయంలో మనం సంతోషించవచ్చు. మారు మనసు బోధ చేస్తున్నారు. మారు మనసు అనేది కూడా అందరూ ఒకే రకంగా చేస్తున్నారు కాబట్టి అది పెద్ద సమస్య కాదు. ఇక దేవుని విషయానికి వస్తే యెషువ మెస్సీ దేవుడు కాదు, దేవుని కుమారుడే అందరు. ఇది కూడా నేర్చుకోవాలి వీళ్ళు. ఆయన దేవుడు అని కొంతమంది చెప్తున్నారు, కాదు దేవుని కుమారుడు చెప్తున్నారు. దేవుని కుమారుడా దేవుడా నేర్చుకుని మనకు అసత్యమైంది అనుకున్నప్పుడు, లేకపోతే మన సంఘానికి తప్పు అని తెలిసిన దాన్ని వాక్య ప్రకారం ప్రూవ్ అయిన తర్వాత దాన్ని వదిలిపెట్టేది, దాన్ని వదిలిపెట్టరు. కాబట్టి ఇదొక సమస్య. ఇకపోతే సున్నతి, ఇదొక పెద్ద సమస్య.
సున్నతి పొందాలని కొంతమంది బోధిస్తారు, సున్నతి పొందకూడదని కొంతమంది బోధిస్తారు. సున్నతి పొందమని బైబిల్ ఎక్కడ చెప్పట్లా. అది పాత నిబంధనలు కానీ క్రొత్త నిబంధనలు మాత్రం సున్నతి పొందాలని ఎక్కడ కూడా రూల్ లేదు. అయితే కొంతమంది ఏం చేస్తుంటారంటే ఎదురుగుండగా మాత్రం మాట్లాడలేరు, కానీ వెనకాల మాత్రం చాటు చాటున ఈ సున్నతి పొందమని రహస్య బోధలు చేస్తూ ఉంటారు. నేను ఎందుకు చెప్తున్నాను ఈ విషయాలని, అందరిలో ఒక ఆత్మ పనిచేయడం లేదు. అలాగే ఇంకో విషయం ఉంది, ఆమీన్ అని మాట ఉంది బైబిల్, కానీ ఆమీన్ అనకూడదు అని నిలబ ఆగిపోయారు అక్కడికి. ఆ ఆగిపోయిన వాళ్ళు ఏం చేస్తారు, ఎవడన్నా ఆమీన్ అంటే వాళ్ళు ఏదో తప్పుడు కింద చూడాలని చూస్తారు, కానీ వాస్తవానికి వాళ్ళే తప్పుడు వాళ్ళని సంగతి వాళ్ళకి అర్థం కాదు. ఏ టెస్ట్ ప్రకారంగా, ఏ బైబిల్ ప్రకారం నువ్వు ఆమీన్ అనే పదం పలకట్లేదు అని అడిగితే దానికి సమాధానం వాళ్ళ దగ్గర ఉండదు. ఇలాగా ఇప్పుడు అందరిలో ఒక ఆత్మ పనిచేస్తుందంటే అందరిలో ఒక ఆత్మ పనిచేయట్లేదు, డిఫరెంట్ డిఫరెంట్ స్పిరిట్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ డిఫరెంట్ డిఫరెంట్ స్పిరిట్స్ ఉన్నప్పుడు వీళ్ళందరూ కలిసి ఎలా పనిచేయగలరు? కలిసి పనిచేయలేరు. ఏదో జస్ట్ కలుసుకున్నప్పుడు షలోం బ్రదర్ షలోం బ్రదర్ ఉట్టిదే, ఇదంతా ఓన్లీ లిప్ లిప్ షాలోమే తప్ప అది హృదయంలోంచి వచ్చే షాలోం మాత్రం కాదు. అందుకనే కపట సహోదరులుగా ఉన్నారు తప్ప సహోదరులుగా మాత్రం వీళ్ళు లేరు. ఉదాహరణ, ఒకే ఆత్మ పనిచేయాలి, అందరిలో కూడా ఒకే ఆత్మ పనిచేయాలి. అపోస్తలుడైన పౌలు రాస్తూ తీ తీతు గురించి చెప్తాడనమాట. తీతును నేను ఒకే ఆత్మలో మేము నడవట్లేదా, ఒకే ఆత్మ మమ్మల్ని నడిపిస్తుంది కదా అంటాడు. విశ్వాసులు కూడా ఒకే ఆత్మ ఉండాలి. విశ్వాసులు కూడా ఒకే ఆత్మ ఉండాలంటే ప్రతి యెషోవా మెస్సీయ సమాజాల్లో ఉన్న విశ్వాసులు అందరిలో కూడా ఒకే ఆత్మ పనిచేయాలి. అందులో ఉంది, విశ్వసించిన వారందరూ ఏకాత్మయు ఏకహృదయం గలవారై ఉన్నారు అని ఉంది. మరి ఏకాత్మ ఎక్కడుంది ఇప్పుడు? ఏకాత్మ లేదు. అంటే మీ సంఘ నాయకుడు ఏం చెప్తే అది తప్ప మీకు వాక్యం అవసరం లేదు. అంటే మీకు ఇప్పుడు ఏం కోరుకుంటారంటే సంఘ నాయకుడు చెప్పేదే కరెక్ట్ తప్ప వాక్యం మనకు అవసరం లేదు. వాక్యం వాక్య ప్రకారం వెళ్ళి ఫలమైతే సంఘ నాయకుడిని పక్కన పెట్టాలి. సంఘ నాయకుడిని పక్కన పెడదామా లేకపోతే సత్యం బోధించే వాళ్ళని పక్కన పెడదామా అంటే మనకు సత్యం బోధించే వాళ్ళు పక్కన ఉండాలి, సంఘ నాయకుల మాట మనం వినాలి. ఇది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ నడుస్తున్న విషయం అన్నమాట. కనుక ఇప్పుడు దానికి నేను కొంతమందితో సహవాసం చేయాలనుకుంటాను అనుకోండి, నేను ఒకటి బోధిస్తాను, అతను ఒకటి బోధిస్తాను అనుకోండి. అలాంటప్పుడు మా ఇద్దరి మధ్య సఖ్యత ఎలా కుదురుతుంది? సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడవలేరు కదా, బైబిల్ చెప్తుంది. ఒకే ఆత్మ మా మీద మా ఇద్దరి మధ్యలో లేనప్పుడు అది భిన్నమైన ఆత్మే తప్ప సత్యమైన ఆత్మ కాదు కదా. అలాంటప్పుడు ఇద్దరు కలిసి ఎలా నడవగలరు? కనుక ఆది అపోస్తులు ఒకే ఆత్మని ఎలాగైతే నడిచారో ఆ ఆత్మ కలిగిన వాళ్ళు మాత్రమే వాక్యంలో ఏకీభవిస్తారు, కానీ వాళ్ళు ఎవరు కూడా ఏకీభవించరు. అలా ఏకీభవించలేని వాళ్ళ విషయం గురించి మనం బాధపడవలసిన పని లేదు, వాళ్ళని పక్కన పెట్టడమే. పక్కన పెట్టేసి మనం మన మన సత్యాన్ని, అంటే మనకు బైబిల్లో ఉన్న సత్యాన్ని చెప్పుకుంటూ పోవడమే. సత్యం అనేది ఎలా ఉంటుందంటే అండి, ఏదో అడ్జస్ట్మెంట్స్ తోటి ఉండదు. నిజమైతే నిజమే, అబద్ధమైతే అబద్ధం అన్నట్టు ఉంటుంది. ఉదాహరణకి బాప్తీసం ఉందనుకోండి, బాప్తీసం అందరికీ సమానం, అందరూ పొందవలసిందే, ఇంకా దాంట్లో డౌట్ ఏం లేదు. మళ్ళీ అందరూ ఎలా పొందాలి? అందరూ యాషువా మెస్సీయ నామంలోనే పొందాలి, అది కరెక్ట్ అన్నమాట. మరి సున్నతి గురించి అలాంటి ఎక్కడ ఉందా? లేదు. ఆమె అనకూడదని దగ్గర ఎక్కడ ఉందా? లేదు. పద్నాలుగు పదిహేను దగ్గర ఎక్కడ ఉందంటే పద్నాలుగు సాయంకాలం అన్నాడు. పద్నాలుగు సాయంకాలం ఏంటో నేటికి కూడా నేటికి కూడా యాషువా మెస్సీయ సమాజంలో ఉన్న వాళ్ళు చాలామందికి పద్నాలుగో తారీఖు సాయంకాలం ఏంటో ఏంటో తెలియకుండా పదిహేను తారీఖున పస్కా చేస్తున్నారు. ఇవన్నీ తప్పులు. అలాగే సెవెన్ సిక్స్ పెంతుకొస్తుంది, పెంతుకోస్తు సెవెన్ సిక్స్ తప్పు. తప్పు అన్నప్పుడు ఏం చేయాలి? సత్యమైన మార్గంలోకి రావాలి. కానీ రారు, అక్కడే పట్టుకుని అక్కడే బిగిసి పెట్టి కూర్చుంటారు. వాళ్ళ వలన ఏంటంటే పనులు అవ్వవు, సువార్త చేయరు. ఇంకా seven six seven six seven six అని కూర్చుంటాడు. పెంతుకోస్తు పండుగ సెవెన్ సిక్స్. ఒకవేళ ఎవడైనా ఆదివారం చేస్తే ఆదివారం చేసిన వాళ్ళందరూ తప్పుడు అని వీడు చెప్తాడు. తర్వాత ఆదివారం చేసిన ఏమంటాడు? సెవెన్ సిక్స్ తప్పు అన్నాడు. డిసైడ్ చేసుకోవచ్చు కదా. అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళ హృదయాల్లో ఇగో, ఈ ఇగో సావదు. ఇగో ఎప్పుడు చేస్తుందంటే, నాయన నా చిత్తం కాదు నీ చిత్తం అన్నప్పుడు చనిపోతుంది ఆ ఈగో. ఇప్పుడు నా చిత్తమే నెరవేరాలి, దేవుని చిత్తం కన్నా నా చిత్తమే నెరవేరాలనుకున్న వాడికి ఈగో తా ఈగో ఇంకో పోదది. అలాగే యావే అనే పేరు, యావే అనే పేరే లేదు అంటున్నాడు ఒక అతను. అది ఎంత దుర్మార్గమో మీరు ఆలోచించండి. హషేమ్, హషేమ్ అంటే హషేమ్ అంటే పేరు అని అర్థం. హషేమ్ అనేది అది దేవుని పేరు కాదు. అదోనై అనేది దేవుని పేరు కాదు. ఎలోహిం అనేది దేవుని పేరు కాదు. అదోనై వారు, ఎలోహిం వారు, తర్వాత హషేం వారు అంటున్నారు. వీళ్ళు కనీసం ఏ బైబిల్ కాలేజీ కన్నా వెళ్ళి చదివితే కొన్ని తెలిసి ఉండేది. నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్లో డెహ్రాడూన్ డూన్ బైబిల్ కాలేజీలో ఉన్నప్పుడు మాకు అక్కడ బైబిల్ కాలేజీలో ఒక పెద్ద లైబ్రరీ ఉంది. డూన్ బైబిల్ కాలేజీలో ఒక లైబ్రరీ ఉంది. ఆ లైబ్రరీలో ఎన్సైక్లోపీడియాలు కూడా ఉండి అక్కడ మేము ఒకసారి దేవుని పేరు గురించి చూసినప్పుడు వైఏహెచ్డబ్ల్యూహెచ్ యావే అని ఉంది. ఈ యావే అనే పేరు నాకు అక్కడే తెలుసు. ఎక్కడ? డెహ్రాడూన్లోనే తెలుసు. ఎయిటీ ఫోర్లో, ఎయిటీ టూ టు ఎయిటీ ఫోర్లోనే ఆయన పేరు యావే అని తెలుసు. కానీ నేను దాని గురించి అంత పెద్ద పర్టికులర్గా పట్టించుకోలేదు. ఎందుకంటే అది రూట్ కాదు కదా, మరి నేను ఏదో వేరే రూట్లో వచ్చాను కాబట్టి నాకు అంత. కానీ నేను ఒకసారి ఒక టీచర్ వచ్చి చెప్పినప్పుడు మేము ఎన్సైక్లోపీడియా తిరిగి చూసినప్పుడు దాంట్లో వైఏహెచ్ డబ్ల్యూహెచ్ యావే అని ఉంది. యహవా అని ఎక్కడుంది? లేదా యహూయా అని ఎక్కడుంది? అది యహవా అని పలికే వాళ్ళందరికీ అందరూ కూడా ఎక్కడ నేర్చుకున్నారో వాళ్ళకి తెలుసు, ఎవరు నేర్పారో వాళ్ళకి తెలుసు. వాళ్ళకి నేర్పిన వ్యక్తి ఈరోజు యహూయా యహువా అంటున్నాడు.
వాళ్ళకి ఎవరైతే యెహోవా అని నేర్పించాడో ఆ వ్యక్తి మళ్ళా తప్పు అని చెప్పి యెహువా యెహువా అన్నాడు. ఒకనొక టైంలో మళ్ళీ అదే వ్యక్తి కొంతకాలం అయితే యెహోవా యెహోవా అని కూడా, తర్వాత నాభిలోంచి రావాలని చెప్పి ఏవో రకరకాల ప్రొనౌన్సియేషన్ పలుకుతూ ఉండేవాడు. అంటే ఏదో సంథింగ్ కనిపెట్టాలి, నేనేదో గొప్ప నేనేదో కనిపెట్టాలి. ఆల్రెడీ అక్కడ ఉన్నదాన్ని కాపీ చేసి పేస్ట్ చేస్తే సరిపోద్ది. కానీ అది వదిలిపెట్టేసి ఏం చేస్తున్నారంటే ఏదో కనిపెట్టాలి, నేను ఏదో కనిపెట్టాలి, నేనేదో కనిపెట్టాలి, నేను అనేది చచ్చారు అక్కడ. నేను అనగానే చచ్చాడు వాడు. ఎవడైనా కానివ్వండి, నేను నాది అనుకున్నప్పుడే వాడు చచ్చాడు. ఆ చచ్చినోడు ఏం చేస్తాడు? అందరిని చంపుకుంటూ పోతూ ఉంటాడు. అలాగే మెస్సయ్య గారు నా చిత్తం కాదు నీ చిత్తం తండ్రి అంటున్నాడు. మరి మీ వీళ్ళు ఎవరన్నా నా చిత్తం కాదు నీ చిత్తం అన్న మాట అంటున్నారా? నోటంటే మాట రావట్లా. నేను ఒక అతను చెప్పాను, ఐదు సంవత్సరాలు చెప్తున్నా, పద్నాలుగవ తారీఖు అయ్యి పద్నాలుగో తారీఖు సాయంకాలం నుంచి పదిహేను అని చెప్పేది అబద్ధం. కాబట్టి నువ్వు పస్కాని పులిహోర రొట్టెల పండుగలో చేస్తున్నావు తప్పు అని చెప్తున్నాను. ఇప్పటికీ కూడా అతను మనసు మార్చుకోలే, పెద్ద బోధకుడు. ఎందుకు మార్చుకోలేదంటే నా నేను చెప్పింది అలా పస్కా అనబడిన పులిహోర రొట్టెల పండుగ అంటాడు. పస్కా వేర్రా బాబు, పులిహోర రొట్టెల పండుగ వేరు అంటే అహం అహం ఎన్నవదు. కారణం ఏంటంటే పద్నాలుగో తారీఖు సాయంకాలం అంటే ప్రతి ప్రతి దినంలోనూ రెండు సాయంకాలాలు ఉన్నాయని బైబిల్ క్లియర్గా చెప్తుంది. ఆ విషయం కూడా వినడు. ఎందుకంటే అతను అనుకున్నదే చెయ్యాలి, అతను చెప్పినట్టే తన అనుచరులందరూ నడవాలి. కానీ బైబిల్ అలా చెప్పట్లే. మనమందరము విశ్వాసులము, బోధకులము అందరూ కలిసి ఆది అపోస్తులు ఏదైతే బోధించారో దాన్ని కాపీ చేసి పేస్ట్ చేసి ప్రజలకు చెప్పాలంతే. కొత్తగా మనం ఏం సృష్టించవలసింది లేదు, లేని దాన్ని తీసుకొచ్చి పెట్టవలసింది లేదు, ఉన్నదాన్ని తీసివేసింది లేదు. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఉన్నదాన్ని తీసేయడం, లేని దాన్ని పట్టుకొచ్చి అక్కడ పెట్టడం, మరలా తర్వాత మేమే గొప్ప మేమే గొప్ప అని సొంత డబ్బా వాయించుకుంటున్నారు. ఇలాంటి సొంత డబ్బాలు వాయించుకోవడం వలన సంఘాలకు నిజం తెలియట్లేదు. కానీ ఫైనల్గా చెప్తున్నాను మీకు ఇంకోసారి, యెహోషువ మెస్సయ్య అన్ని సంఘాలకే బోధించాడు, అన్ని సంఘాల్లోనూ బోధించాడు. అపోస్తలుడైన సౌలు అన్ని సంఘాల్లోనూ బోధించాడు, అన్ని సంఘాలకే ఉత్తరాలు రాశాడు. అలాగే అపోస్తలుడైన యోహాను ప్రకటన గ్రంథంలో ఉన్న అన్ని సంఘాలకి ఉత్తరాలు రాశాడు, అందరికీ బోధించాడు. కానీ నేడు బోధకులైన మీరు అన్ని సంఘాలు బోధించగలుగుతున్నారా? బోధించలేకపోతున్నారు. ఎందుకంటే మీరు బోధించే దొంగ బోధ కాబట్టి. మీ సంఘం వరకునే మీరు బోధించగలుగుతున్నారు కదా తప్ప మీ సంఘానికి బయటికి వెళ్ళి మీరు బోధన చేయలేకపోతున్నారు. ఎందుకంటే మీ బోధ తప్పు కాబట్టి. అలాగే విశ్వాసులైన మీరు కూడా కనమా విశ్వాసులతో అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే మీ సంఘ బోధకుడు నేర్పిన అబద్ధ బోధ మీ హృదయాల్లో ఉంది కాబట్టి కనమా విశ్వాసుల దగ్గర మీరు ఒకే విశ్వాసం కలిగి ఉండలేకపోతున్నారు. ఎదురుగుండగా మాత్రం షలోమని చెప్పుకుంటారు, వెనక మాత్రం గోతులు తవ్వుకుంటారు అంటున్నారు. ఇలా వీళ్ళు ఏమంటారంటే ఆత్మీయంగా వీళ్ళందరూ ఏమంటారంటే వేషధారులు అంటారు. ఇలాంటి వేషధారులకి పరలోక రాజ్యం ఉండదు. చెక్ చేసుకోండి.
బైబిల్ చెప్తుంది, ఇదిగో నువ్వు ఈ పనులు మంచి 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 పనులన్నీ చేస్తున్నావు. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో, ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాలకు రాసినప్పుడు ఏడు సంఘాలకు ఏం చెప్తాడంటే, ఇదిగో నువ్వు మంచి పని చేస్తున్నావు, మంచి పని చేస్తున్నావు, మంచి పని చేస్తున్నావు, మంచిది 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 మంచిది, కానీ నీలో కొన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయి, నీలో కొన్ని నీలో కొంత చెడు ఉంది, దాన్ని నువ్వు సరిదిద్దుకో, దాన్ని నువ్వు సరిదిద్దుకో, దాన్ని నువ్వు సరిదిద్దుకో అని చెప్తుంటే దాన్ని సరిదిద్దుకోవడానికి మాత్రం ఎవరికి ఇష్టం లేదు. మెస్సయ్య గారి దగ్గరకు ఒక అతను వచ్చాడు, నిత్యజీవం పొందడానికి నేను ఏం చేయాలంటే చెప్పాడు, నీ ఒక్క నీకు ఒక్కటే కొద్దుకుంది అన్నాడు. ఆ ఒక్కటి నువ్వు సరిదీసుకుని రమ్మన్నాడు. ఆ ఒక్కటి సరిదీసుకోలేకపోయాడు. అలాగే మనము యెహోషువ మెస్సయ్య నామం ఎరిగిన సంఘస్థమైన మనము సరి చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. సరి చేసుకుంటేనే వెళ్తాం, సరి చేసుకోకపోతే వెళ్ళం. అది గుర్తుపెట్టుకోండి. నామం విషయంలో సరి చేసుకోవాలి మీరు, అర్థమవుతుందండి. తర్వాత దేవుడు ఎవరని దాని మీద సరి చేసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. రొట్టె ద్రాక్షరసం ఎప్పుడు ఇవ్వాలి, పద్నాలుగుని ఇవ్వాలా, పదిహేను ఇవ్వాలా, అది సరి చేసుకోవాలి. క్యాలెండర్ విషయంలో సరి చేసుకోవాలి. తర్వాత పెంతుకోస్తు పండుగ విషయంలో సరి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే లా అండ్ ఆర్డర్ని బోధించే బోధించిన దగ్గర బోధించే దగ్గర సరి చేసుకోవాల్సి ఉన్నాయి. ఇలాంటి చాలా విషయాలు సరిదిద్దుకోవాల్సి ఉన్నాయి. పేరు దగ్గర సరి సరిదిద్దుకోవాల్సి ఉన్నాయి. నువ్వు ఏ పేరు ప్రజలకు పలుకుతున్నావు, నువ్వు పేరు నువ్వు పలికే పేరు ఎన్సైక్లోపీడియాలో ఉందా, లేకపోతే ఒరిజినల్ బైబిల్లో ఉందా, ఒరిజినల్ టెక్స్ట్లో ఉందా, చెక్ చేసుకోవాలి. ఇవన్నీ చెక్ చేసుకోవాలని బాధ్యత మీ మీద ఉంది. మీరు చెక్ చేసుకున్నా చెక్ చేసుకోకపోయినా నాకు అనవసరం, కానీ నేను మాత్రం ఒకే ఒక విషయం మరలా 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 చెప్పేది ఏంటంటే, ఆది అపోస్తలులందరూ ఒకే ఆత్మ పనిచేసింది, కానీ ప్రజెంట్ పరిశుద్ధ నామాలు బోధించే వాళ్ళు ఒకే ఆత్మ పనిచేయడం లేదు. తర్వాత ఆది అపోస్తలులు అన్ని సంఘాలను బోధించారు, కానీ ప్రజెంట్ పరిశుద్ధ నామాలు కలిగిన వాళ్ళు అన్ని సంఘాల్లోనూ బోధించలేకపోతున్నారు. కారణాలు ఏంటంటే అన్ని సంఘాల్లోనూ తప్పులు ఉన్నాయి. అర్థమైందండి. కనుక అన్ని సంఘాల గురించి చింత మీకు లేదు. మీ సంఘాలు మీరు డెవలప్ చేసుకోవడం అనేది మీకు ఉంది. మీరు ఒకవేళ అలా డెవలప్ చేసుకోవాలనుకున్నా అది పరమతండ్రి యొక్క చిత్తం కాదు, సర్వనాశనం అయిపోద్ది. నేను ఒకటి చెప్పాను ఒక పదిహేను సంవత్సరాల కిందట, అన్ని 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 కోణాలు అతనే పట్టేసుకునేవాడు. ఇండియాకి నేను గేట్ అనేవాడు, నా ద్వారా తప్ప ఎవడ వెళ్ళడని వాడు. ప్రపంచంలో డెబ్బై ప్రపంచంలో డెబ్బై మంది ఉంటారు, డెబ్బై మందిలో ఇండియాకి మాత్రం నేనే అనేవాడు. అతను చెప్పాను నేను, నీ సంఘం నీ సంఘాలు ముక్క ముక్కలు అయిపోతాయి, చూసుకో నువ్వు కావాలంటే అని చెప్పాను. ముక్క ముక్కలు అయిపోయినాయి. ఏ ఎవడ ఎవడో ముక్క ఆడు పట్టుకుని పోయాడు, ఎవడో లేడు అతని దగ్గర ఈరోజు. ఇప్పటికీ అతను అంటూ ఉంటాడు, ఏదో దేవుడు ఏదో ఇతనికి ఒక తోడుగా ఉన్నట్టు, ఇతను ఏదో చేసేస్తున్నట్టు చెప్పుకుంటుంటాడు. భ్రమలో భ్రమలో బ్రతుకున్నాడు, డెల్యూషన్ డెల్యూషన్లో బ్రతుకుతున్నాడు. కనుక తండ్రి తండ్రికి చిత్తానికి వ్యతిరేకంగా హెచ్చించేసుకుని నేనేదో గొప్ప అని చెప్పుకుంటే వాక్యానికన్నా ఎవడో గొప్ప లేడు. బైబిల్ ఏం చెప్తుంది తెలుసండి? ఇప్పుడు నేను చెప్పినా ఎవరు చెప్పినా ఎవరు చెప్పినా ఏం చెప్పాలంటే, మేము చేయవలసిన పనులు చేశాము, కేవలం మేము నిష్ప్ర నిష్ప్రయోజనమైన దాసులమని చెప్పాలి. లూకా సువార్త పదిహేడు అధ్యాయం పదే వచనంలో ఏం చెప్తారంటే, మేము చేయవలసిన పనులు చేశాము, మేము కేవలం నిష్ప్రయోజనమైన దాసులము అని చెప్పాలని తప్ప నేనేదో గొప్పవాడిని, నేనేదో ప్రపంచానికి గేట్ని, లేకపోతే ఇండియా గేట్ని అంటే జరిగే పని కాదు. విశ్వాసులు మీరు కూడా ఆలోచించండి. విశ్వసించిన వారందరూ ఏకాత్మ ఏక హృదయం గలవారే అన్నారు. ఏకాత్మ లేకపోతే మాత్రం వెళ్ళరు పరలోకం. బోధకులైన మీరు కూడా మరొకసారి చెప్తున్నాను, మీరు గుర్తుపెట్టుకోండి. అపోస్తులందరూ ఒకే ఆత్మ ఎలాగైతే ఉందో సేమ్ ఆత్మ మీలో ఉంటేనే తప్ప మీరు కూడా పరలోక రాజ్యం వెళ్ళరు. చిన్న విషయం ఏం కాదండి, అర్థమవుతుందండి. నేను యూట్యూబ్లో చెప్పడం గల కారణం ఏంటంటే, నేను ఏ సంఘానికి వెళ్ళి చెబుదాం అనుకున్నా వాళ్ళ సంఘ సిద్ధాంతాలు ఏంటో తెలుసుకుని వాళ్ళకి ఏమీ బాధ కలగకుండా చేయాలంటే నా వల్ల కావదు. అర్థమైంది? నేను ఓన్లీ మెసెంజర్ని తప్ప నేను మెసేజ్ నేను కాను. కాబట్టి మీరేం చూస్తారంటే మెసేజ్ చూసి ఇంకా అక్కడి నుంచి మెసెంజర్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తారు. అందువల్ల నేను యూట్యూబ్లోనే చెప్పాలనుకున్నాను. నేను నిజాలు ఏం చెప్పాలనుకున్నా అంటే అబద్ధాలు బయట చెప్పినాను కాదు, పబ్లిక్ ఏం చెప్పాలనుకున్నా యూట్యూబ్లోనే చెప్పడం గల కారణం ఏంటంటే, నిజాలన్నీ ఇవి యూట్యూబ్లో అన్ని సంఘాల వాళ్ళు వింటారు ఈ ఈ వర్తమానం. అదే ఒక సంఘానికి వచ్చి చెప్తే ఇంత టైం నాకు ఎవరు. అది ఇంకో సంఘానికి వెళ్తే అప్పుడు అక్కడ ఆ సంఘ పాస్టర్ గారిని అడగాలి, సార్ ఏమని ప్రసంగం చేయను, మీ సంఘానికి ఏమైనా ఇబ్బందికరంగా ఉంటాయా, లేదా నా మాటలు మీ మీ సంఘాలకు ఇబ్బందికరంగా ఉంటాయా అని అడిగి తెలుసుకుని ప్రసంగం చేయాలంటే అది నా వలన ఏ పని కాదు. ఏం చేతంటే నేను ఎవరి వలన పోషించబట్టలేదు, నేను ఎవరి వలన పిలవబడలేదు, నేను ఎవరు ఏ మానవులకి అదేంటి శాల్యూట్లు కొట్టి బ్రతకాల్సిన అవసరం నాకు లేదు. కానీ బైబిల్లో ఉన్నదన్నట్టుగా మాత్రం బోధించాలని నిర్ణయించుకున్నాను కాబట్టి చెప్తున్నాను. ఈ విషయాలు మీకు ఎవరికైనా ఇబ్బంది కలిగితే అది మీరు ఒక పక్కన పెట్టుకోండి. కానీ బైబిల్ చెప్పేది ఏంటంటే అందరూ ఒకే ఆత్మ పనిచేయాలి, డిఫరెంట్ డిఫరెంట్ ఆత్మలో పనిచేయడం వీలు లేదు. అలా పనిచేస్తే పరలోక రాజ్యం మనం వెళ్ళం. దాన్ని అక్రమం అంటారు. అక్రమంలోంచి క్రమంలోకి రావడం ప్రయత్నం చేయండి. పరమ తండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించను గాక. అందరికీ సెలవు.